ఇక్కడ బొమ్మలు, సంఖ్యలు, పదాలతో కథను పూరించండి, కథకు పేరు పెట్టండి. ఇది వచ్చేసి ఆరవ తరగతి ఏడవ లెసన్లో ఉన్నటువంటిది ఇది. ఇక్కడ అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు కుమారులు, మొత్తం వచ్చేసి ఏడు మంది ఉన్నారు చూడండి, లెక్క వేయండి. ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులు ఏడుగురు చేపల్ని పట్టుకొచ్చారనమాట. ఏడు చేపల్ని పట్టుకొచ్చారు. ఆ ఏడు చేపలను వారు ఎండబెట్టారు. వానిలో ఒక చేప ఎండలేదు. అప్పుడు రాజకుమారులు చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగారనమాట. అడిగి వెంటనే చేప అనింది, గడ్డి మోపు అడ్డు వచ్చింది అని చెప్పిందనమాట ఆ యొక్క చేప. అప్పుడు రాజకుమారులు గడ్డి మోప గడ్డి మోప ఎందుకు అడ్డమొచ్చావు అని అడిగితే, గడ్డి మోపు ఆవు నన్ను మేయలేదు అనింది. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అని అడిగేసరికి ఆవు పశువుల కాపరి నన్ను మేపలేదు అని చెప్పి చెప్పాడనమాట. రాజకుమారులు మళ్ళీ పశువుల కాపరి దగ్గరికి వెళ్ళి పశువుల కాపరి ఆవునెందుకు మేయలేదు అని అడిగారనమాట. సరే, ఆవునెందుకు మేపలేదు అని అన్నారు. పశువుల కాపరి అవ్వ నాకు బువ్వ పెట్టలేదు, అందువల్ల నేను మేపలేదు అన్నాడు. రాజకుమారులు అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదు అనేసరికి అవ్వ పాప ఏడ్చింది అనేసరికి రాజకుమారులు పాప పాప ఎందుకు ఏడ్చావు అంటే పాప చీమ కుట్టింది అని చెప్పి చెప్పిందనమాట. అప్పుడు రాజకుమారులు చీమ చీమ ఎందుకు కుట్టావు అని అడిగేసరికి చీమ నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అని చెప్పి చెప్పిందనమాట. ఈ విధంగా ఒక అందమైనటువంటి ఒక కథని మనము తెలుసుకున్నాము.